పరలోక పీఠాధిపతి అయిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యోదయ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మా ప్రియులకు హృదయపూర్వక ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు దేవుని సంఘమా, మానవునికి కంగారు ఎక్కువ, దేవునికి ఆలోచన ఎక్కువ. చాలాసార్లు మన జీవితంలో ఇవి అవి కావాలని ఆతృత పడుతుంటాం. దేవుడు ఆగి ఆగి ఆలోచించి మన జీవితంలో ప్రసాదిస్తాడు. చాలాసార్లు నవీన సమాజంలో మనిషి పెళ్లి చేసుకోవడానికి, వస్తువులు కొనుక్కోవడానికి, త్వరగా ఎదిగిపోవడానికి ఆతృత పడుతున్నట్లుగా మనం గమనించగలం. అనేక సార్లు శోధనలో, సమస్యల్లో ఈ కంగారు, ఈ గాబరాన్ని బట్టి వారు పడిపోవటం కూడా మనం గమనిస్తాం. అయితే జీవ గ్రంథం వడపోసి రెండు విషయాలు చెప్పకనే చెప్పింది. ఏమిటా సత్యాలంటే, మనిషి ఏ విషయాలకు వేగిరపడాలి, ఏ విషయానికి తొందరపడకూడదో రెండు ఆణిముత్యాల లాంటి సత్యాలు పరిశుద్ధ గ్రంథంలో గుప్తం చేయబడ్డాయి. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 19వ మాట, నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును, మాట్లాడుటకు నిదానించేవాడును, కోపించుటకు నిదానించేవాడునై ఉండవలెను. మానవ జీవితంలో దేనికి వేగిరపడాలి అనే విషయంలో ఆలోచన చేస్తే సత్యవేద గ్రంథమైనటువంటి బైబిల్ ఒక అద్భుతమైన మాట చెప్పింది. వినుటకు వేగిరపడాలి. వాక్యం వినడానికి ఆతృత, వాక్యం వినడానికి తొందర అవసరం అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథం పరిచయం చేస్తుంది. కానీ మరి మాట్లాడడానికి, ఒక మాట జారేయడానికి, కోపగించి కొన్ని పనులు చేయడానికి నిదానం ప్రధానమనే విషయాన్ని ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. ప్రియ దేవుని సంఘమా, మనకి ఇల్లు కట్టడానికి, పెళ్లి చేయడానికి, ఉద్యోగం పొందడానికి, పిల్లలు స్కూల్లో జాయిన్ చేయడానికి అన్ని పనులకు తొందర ఉంటుంది. కానీ జీవవాక్యం, శక్తి కలిగిన వాక్యం, మానవుని జీవితాన్ని పరలోక పౌరులుగా తీర్చిదిద్దే మహిమ కలిగిన వాక్యం విషయంలో వినడానికి వేగిరి పడని వారుగా ఉన్నాం. కనుక ఈ రోజు నుంచి వాక్యం వినడానికి వేగిరి పడేవారుగా మీ జీవితాన్ని సిద్ధపరచుకోండి. ఇక రెండో విషయం పరిశుద్ధ గ్రంథంలో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3:13లో మనం గమనిస్తాం. సహోదరులారా, నేటి వరకే నేను ఇది వరకే పట్టుకుని ఉన్నానని తలంచుకున్నాను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచున్నాను. పౌలు చాలా అద్భుతమైన విషయం చెప్పాడు. ఒకటి మనం గమనిస్తే వినటానికి తొందరపడాలి, రెండు వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకు మనం పరిగెట్టాలి. వెనుకున్నవి ఎందుకు మరచాలి అంటే, ఒకప్పటి ప్రార్థన, ఒకప్పుడు కానుక, ఒకప్పుడు పరిచర్య ఇప్పుడు పాచిపోయింది, లేకపోతే పులిసిపోయింది. మనం విడిచిపెట్టి ముందున్న వాటి కొరకు వెళ్ళాలి. ఒకప్పుడు చేసిన కార్యాలు గుర్తుపెట్టుకోవడం వల్ల సాహస కార్యాలు చేయలేని బలహీనలు అవ్వచ్చు. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ముందున్న సవాల్ని, ముందున్న సాహసాల్ని మనం సాధించవలసిన వారు ఉన్నాం. పౌలు అంటున్నాడు, వెనుక్కున్నవి మరచి ముందున్న వాటి కొరకు నేను వేగిర పడుతున్నాను. అవును, గొప్ప గొప్ప కార్యాలు దేవుని కొరకు చేయడానికి పాత దినాల్లో మనం చేసినటువంటి ప్రార్థనలు, పరిచర్యలు, కార్యక్రమాలు, దాన ధర్మాలు దేవునికి స్తుతించి వాటిని అప్పగించి ఇంకా శక్తివంతమైన ప్రభావవంతమైన పరిచర్య చేయడానికి మనం వేగిర పడాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథం రెండు విషయాలు మనకి నేర్పుతున్న ఈ సత్యాన్ని మీరు అర్థం చేసుకోవాలని ప్రభునందు నేను కోరుతూ ఉన్నాను. వినటానికి వేగిర పడదాం, ముందున్న వాటిని సాధించడానికి వేగిర పడదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమెన్.